హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో దేవుని పూజా సామాగ్రి మొత్తము పీతాంబరి, సబీనా, డిష్ వాషర్స్ లేకపోయినా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నాను, కేవలం ఇంట్లో ఉన్న వాటితో. ముందుగా వేడి నీళ్ళలో కొంచెం సాల్ట్, తినే సోడా, ఉప్పు, విమ్ లిక్విడ్ వేసి అలానే కొంచెం వెనిగర్ కూడా వేసాను అనమాట. ఇవి బాగా కలిసే విధంగా కలుపుకొని ఇప్పుడు దేవుడి దీపారాధన కుందులన్నీ వేసేస్తున్నాను. ఇవి మునిగేలాగా నేను నీళ్ళు తీసుకున్నాను పెద్ద గిన్నెతో. ఇక్కడ దీపారాధన కుందులన్నిటిని నేను కొంచెం వేడి నీళ్ళలోనే వేస్తున్నాను, ఎందుకంటే మనం తోమిన జిడ్డు పోవండి, నూనెతో ఉంటాయి కాబట్టి. సో అందుకని కొంచెం ఇలా గనక వేస్తే మురికి అనేది, జిడ్డు అనేది పోతుంది. ఆ తెల్లగా రావటం, తెల్లగా అది మనం రుద్దే విధానంలో ఉంటుంది కానీ జిడ్డు అనేది పోతుందన్నమాట. ఇదిగోండి ఎంత నూనె అంతా కారిపోయి దీపారాధన కింద పెట్టే ప్లేట్లు అనమాట. అవి కూడా వేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నేను ముగ్గు ఉంటుంది కదా, ఆ ముగ్గుతో వీటిల్ని మళ్ళీ చేత్తో రబ్ చేస్తూ తోముతున్నాను అనమాట. అప్పుడు ఇలా తోమటం వల్ల ఈజీగా తెల్లగా అయితే వచ్చేస్తాయి. చూడండి, ఇలాగా కొంచెం రుద్దగానే ఆ ముగ్గు పిండికి నలుపుదనం మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఇంక వేరే వేరే విధంగా తోమినా కాసేపటికి నల్లగా అయిపోయినాయి, అవి మటుకు అబ్జర్వ్ చేశాను. సో దీంతో తోమితే మటుకు కొంచెం సేపు అలానే ఉన్నాయి, అంటే మనం నెక్స్ట్ డే కూడా ఇవి తెల్లగా అలానే ఉన్నాయన్నమాట. ముగ్గు పిండితో ఒక తోమే తోమేసరికల్లా చాలా తెల్లగా వచ్చినాయి. ఇదిగోండి, నేను ఇక్కడ చింతపండు కానీ నిమ్మకాయ కానీ ఏది యూజ్ చేయాలా. ముఖ్యంగా చింత ఈ తోమాలంటే ఇత్తడి వస్తువుల్ని, ఇత్తడి సామాగ్రిని తోమాలంటే ఎక్కువ చింతపండుతోనే తోముతాం తోమేవాళ్ళు అనమాట ఇదివరకటి రోజుల్లో. ఇప్పుడు ఈ పీతాంబరి కానీ సబీనా కానీ ఈ మధ్య వచ్చినాయి, అంటే ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాకే వచ్చినాయి అనుకోండి. బట్ అంతమంది అంత తెలియదు చాలామంది జనాలకి. ఎక్కువ చింతపండుతోటి లేకపోతే నిమ్మకాయలు ఇవే యూస్ చేస్తూ ఉంటారు. బట్ ఇక్కడ నేను అవి ఏమీ యూస్ చేయట్లేదు. ముగ్గు పిండితో ఇప్పుడు ముందు చూపించిన ప్రాసెస్లో వేడి నీళ్ళలో కాసేపు ఉంచి ఈ ముగ్గు పిండితో మాత్రమే తోముతున్నాను అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఈ పిండికి నలుపుదనం మొత్తం అయితే వచ్చేస్తుంది అనమాట. ఇలా మొత్తం అన్నిటిని దీపారాధన కుందులన్నిటిని తోమేశాను. ఈ విధంగా కేవలం ముగ్గుతోటే తోముతున్నానండి. మీకు చూపించాను కదా, దాంతోనే మాత్రమే తోమాను. ఇలా మొత్తం వన్ బై వన్ దీపారాధన కుందులన్నీ తోమేసేసేసుకొని వాటర్తో కడిగేసేసాను అనమాట. ఇంకా నేను ఇక్కడ లిక్విడ్తో కానీ తోమటం కానీ ఏమీ చేయలేదు. మీరు ఫస్ట్ చూపించిన పిక్ చూసారు కదా, ఎంత తెల్లగా వచ్చినాయో. ఈ ఇత్తడి సామాగ్రి కొంచెం ఇలాగ తోమితేనే తెల్లగా వస్తాయి. ఇదిగోండి చూడండి, ఈ విధంగా మొత్తం తోమేసినాక నేను కడిగేస్తే ఎంత నీట్గా తెల్లగా వచ్చినాయో చూడండి. చాలా నీట్గా వచ్చినాయి అన్నమాట. ఒక టెన్ మినిట్స్ టైం పట్టిందండి ఇవన్నీ తోమి కడగటానికి, అంతేను. ఈ ఇది ఇందులోకి ఎంత నల్లగా అనేది నీళ్ళు వచ్చేస్తున్నాయో చూడొచ్చు మీరు. కేవలం ముగ్గుతోటే తోమాను, అందులో సర్ఫ్ కానీ ఏమీ వేయలేదు, ఓన్లీ ముగ్గుతోటే తోమేశాను అనమాట మొత్తం అన్నీను. నా దగ్గర ఒక నాలుగు నాలుగు రకాలు ఉంటాయి దీపారాధన కుందలు అయితే. సో ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అలా పెడుతూ ఉంటాను అనమాట. రోజు తోమకుండా అన్నీ ఒకేసారి ఇలా తోముతూ ఉంటాను అనమాట. ఈ విధంగా ఇత్తడి పళ్ళెం కానీ ఈ దీపారాధన కుందులు కానీ ఎంత చక్కగా తళతళ మెరిసిపోతుందో చూడొచ్చు అనమాట. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటే నచ్చితే ప్లీజ్ చిన్న లైక్ అయితే చేయండి. అలానే ఎవరికైనా షేర్ చేయండి. మీరు షేర్ చేయటం వల్ల వీడియో అనేది పుష్ అవుతుంది అనమాట. అంతేనండి ఈ వీడియో. మీకు కనుక యూస్ఫుల్గా ఉంది అనుకుంటే చిన్న కామెంట్ చేసి లైక్ చేయండి. ఇలా మొత్తం అన్నీ కడిగేసుకోవటమే, చాలా ఈజీగా ఇలాగ తోమేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. అంతేనండి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.